Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
गाड़ी छोड़ देते हैं स्टूडेंट्स को कॉलेज में ड्रॉप करने के बाद फोन नंबर आरटीए के पास जाते हैं।
ఈరోజు పాఠశాలలు పునఃప్రారంభమైన నేపథ్యంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా రవాణా శాఖ అధికారులు ఐదు బృందాలుగా ఏర్పడి ముమ్మర తనిఖీలు నిర్వహించడం జరిగింది విద్యా సంస్థల బస్సులపై. దానిలో భాగంగా నలభై ఆరు బస్సులు అటు ఫిట్నెస్ లేకుండా, ఇటు ట్యాక్సీ లేకుండా, సరైన ధృవీకరణ పత్రాలు లేకుండా నలభై ఆరు బస్సులపై కేసులు నమోదు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా విద్యా సంస్థల యాజమాన్యాలకు నా విజ్ఞప్తి, మీరు ఇప్పటికే మీరు ఫిట్నెస్ అనేది చేసుకోకపోతే మీ యొక్క బస్సు కండిషన్ అన్నింటినీ జాగ్రత్తగా చేసుకొని రవాణా శాఖ అధికారి సూచనల మేరకు ఆ రిపేర్ అన్ని చేసుకొని మీరు ఫిట్నెస్ సర్టిఫికేట్ పొందాలి. ఎట్టి పరిస్థితుల్లో అరవై సంవత్సరాల మించి డ్రైవర్ను నియమించరాదు. అంతేకాకుండా మీరు ఏదైతే ట్యాక్స్ కావచ్చు, ఆ ఫస్ట్ ఎయిడ్ బ్యాగ్స్ అన్నిటిని కూడా మీరు మీ బస్సు కలిగి ఉండాలి. అటు ఆటో రిక్షా వ్యాన్లు తరలించే విద్యార్థులను తరలించే ఆ ఆటో రిక్షా వ్యాన్ల వాళ్ళ డ్రైవర్లు కూడా నా విజ్ఞప్తి, మీరు ఖచ్చితంగా మీరు తనిఖీలో పట్టుబడితే మీ వెహికల్ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. తల్లిదండ్రులు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, పరిమితికి మించి కెపాసిటీ మించి తరలించే ఆటో రిక్షాలో మీ విద్యార్థులను, మీ తల్లిదండ్రులను, మీ పిల్లల్ని ఎక్కించుకోవద్దని చెప్పేసి కూడా నీ సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో విద్యా సంస్థల బస్సులపై ఖచ్చితంగా తనిఖీలు కొనసాగుతాయి.